Mahesh Babu కెరియర్లో మీకు ఇష్టమైన సినిమా ఏంటి అని ఆయన అభిమానులను అడిగితే చాలా మంది నోటి నుంచి వచ్చే సమాధానం ఖలేజా. మరి అలాంటప్పుడు ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అంటే వాళ్ళ సమాధానం మాత్రం సైలెన్సే. రెండు వేల పదిలో త్రివిక్రమ్ తెరకెక్కించిన ఖలేజా సినిమా అప్పట్లో భారీ అంచనాల మధ్య విడుదలైంది. కర్ణుడి చావుకు లక్ష కారణాలు అన్నట్లు ఆ టైంలో ఖలేజా ఫ్లాప్ అవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సినిమాకు ముందు చాలా పెద్ద బ్రేక్ తీసుకున్నాడు మహేష్ బాబు. రెండు వేల ఏడులో అతిథి సినిమాతో వచ్చిన ఆయన మూడేళ్లు గ్యాప్ తీసుకుని రెండు వేల పదిలో ఖలేజా సినిమాతో వచ్చాడు. మూడు సంవత్సరాల తర్వాత మహేష్ నుంచి వచ్చిన సినిమా కావడంతో కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు అభిమానులు. ఆ అంచనాలతో థియేటర్లలోకి వెళ్లిన వాళ్లకు ఫుల్ కామెడీ సినిమా అక్కడ కనిపించింది. దాంతో మామూలుగా డిసప్పాయింట్ అవ్వలేదు ఫ్యాన్స్. ఏం సినిమా తీశాడు త్రివిక్రమ్, మేమేమనుకున్నాం ఆయనేం తీశాడు అంటూ ఒక రేంజ్ లో తిట్టుకున్నారు. పైగా అదే సమయంలో రోబో సినిమా విడుదలైంది. అదేమో అద్భుతంగా ఉంది. సినిమా అంటే అలా తీయాలి, ఇలా కాదు అంటూ ఖలేజాను ఉతికారేశారు అప్పట్లో క్రిటిక్స్ కూడా. ఇలా థియేటర్లో విడుదలైనప్పుడు ఖలేజాకు అన్ని ఎదురు దెబ్బలు తగిలాయి. కానీ ఆ సినిమా థియేటర్ నుంచి వెళ్ళిపోయి టీవీలో వచ్చిన తర్వాత మెల్లమెల్లగా దాని గొప్పతనం అర్థమైంది. ఖలేజా ఎంత మంచి సినిమా అనేది టీవీలో చూసిన తర్వాత గానీ అభిమానులకు అర్థం కాలేదు. మే ముప్పైన ఈ సినిమా మరోసారి విడుదల కానుంది. అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తుంటే ఇప్పటి వరకు రీ రిలీజ్ సినిమాలలో కొత్త రికార్డులు సృష్టించేలా కనిపిస్తుంది ఖలేజా. విచిత్రంగా ఈ సినిమాకు ప్రీమియర్స్ కూడా వేస్తున్నారు. పాత సినిమాకు ప్రీమియర్ వేయడం అనేది ఒక కొత్త ట్రెండ్. తాజాగా ఈ సినిమా రీ రిలీజ్ సందర్భంగా ఖలేజా నిర్మాతలలో ఒకరైన సి కళ్యాణ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో చాలా విషయాలు పంచుకున్నాడు ఆయన. ముఖ్యంగా ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందనే విషయం కూడా చెప్పాడు. ఖలేజా సినిమా ఫ్లాప్ అవడానికి మెయిన్ కారణం మహేష్ బాబు ఫ్యాన్స్ అంటూ ఆయన బాంబు పేల్చాడు. అర్ధరాత్రి ప్రీమియర్స్ చూసిన తర్వాత తెల్లారేసరికి డిసాస్టర్ టాక్ వచ్చేసిందని, మహేష్ బాబు అభిమానులే ఈ సినిమా బాలేదు అని చెప్పడంతో మిగిలిన వాళ్ళెవరూ థియేటర్లలో చూడలేదని చెప్పాడు. అప్పట్లో ఖలేజా సినిమాకు నష్టాలు కూడా బాగానే వచ్చాయని చెప్పాడు. ఈ సినిమాను గీతా ఆర్ట్స్ డిస్ట్రిబ్యూట్ చేసింది. అల్లు అరవింద్ కూడా ఖలేజా సినిమాతో భారీ నష్టాలు తీసుకోక తప్పలేదు. అయితే టీవీలో వచ్చిన తర్వాత ఇది కల్ట్ క్లాసిక్ అయిపోయింది. ఇంకా చెప్పాలంటే మహేష్ బాబు కెరియర్ మొత్తం మార్చేసిన సినిమా ఖలేజా. ఇది వచ్చింది కాబట్టి దూకుడు సినిమా వచ్చింది. ఆ తర్వాత కూడా అన్ని సినిమాల్లో మహేష్ బాబుతో కావలసినంత కామెడీ చేయించారు దర్శకులు. వీటన్నింటికీ కారణం ఖలేజానే. అందుకే ఆ సినిమా అప్పుడు ఫ్లాప్ అయి ఉండొచ్చు, కానీ మహేష్ బాబు కెరియర్లో మాత్రం ఎప్పుడు స్పెషల్ సినిమానే.